నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. Harika Reddy Design Studio ఉన్నానండి. ప్యూర్ కంచిపట్టు చీరలు మీకు ఎలా చూడాలనిపిస్తుందో నాకు కూడా అలా చూడాలనిపిస్తుంది.
నాకు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది సెలెక్షన్ అప్పుడు చూపించడానికి అన్నిటికీ.
చూపి
ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆంటీ.
కదా, మన మంచి ఆఫర్లు కూడా ఇచ్చాం.
ఆ, మంచి ఆఫర్ ఇప్పుడు కూడా అప్ టు థర్టీ పర్సెంట్ ఉంది. సెప్టెంబర్ ఎయిత్ వరకు ఈ ఆఫర్ వ్యాలిడ్ ఉంటుంది. స్టోర్కి వచ్చి చూస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అసలు చీర కొనుక్కున్నా మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో మీ కన్వీనియన్స్ చాలా బాగా వచ్చింది ఆంటీ, చాలా బాగా వచ్చింది.
కానీ అప్పుడు కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకున్నారు ఏమైనా గుర్తుందా?
ఆ, అంటే ఆల్ ఓవర్ చేసాము. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఎక్కువ వెళ్ళినాయి. ఇంకా యుఎస్, కెనడా అయితే మనకి ఎప్పుడు వెళ్తాయి.
అది కూడా మనకి వీడియో కాల్లో చూసి పట్టు చీర తీసుకోవడం అంటే సామాన్య విషయం కాదండి.
అంతే. <chuckles>
అది మా ఇద్దరి మీద ఉన్న నమ్మకం, అది ఆమె నిలబెట్టుకుంటుంది.
అవును,
సో మీరు ఆ సపోర్ట్ ఇచ్చినందుకు thank you అండి.
thank you.
Next మనం శారీస్కి వెళ్ళిపోదాం.
So సారీస్లో అసలు వింటేజ్లో ఆరెంజ్ ఆంటీ.
ఫస్ట్ ఆరెంజే తీస్తున్నావు, ఎంత బాగుందో పట్టు.
మనం ఇప్పటి వరకు వెంకటగిరిలో ఆరెంజ్ బాగా సూపర్ హిట్ చేసాము. అసలు ఇదైతే నాకు చూడగానే చాలా బాగా నచ్చింది అనమాట.
బాగుంది చీర కదా.
ఓపెన్ చేసి
అసలు ఏదేదో డిజైన్లు కడతాం కానీ ఇలాంటివి కట్టుకుంటే, నేను మొన్న చూసాను ఒక ఫంక్షన్లో ఒక అమ్మాయి, నీ వయసు నీకంటే కొంచెం పెద్ద అమ్మాయి, వింటేజ్ పట్టు కట్టేది.
అవును. ఉమ్, ఉమ్,
నాకు అప్పుడు వింటేజ్ పట్టు విలువ ఎలా తెలుసు అంటే, మామూలుగా చూస్తే నగలు వేసుకుంటావు కదా, అమ్మాయి హారము నెక్లెస్ ఏవో వేసుకుంది.
ఉమ్,
వింటేజ్ పట్టు మీద గోల్డ్ హైలైట్ అవుతుంది.
ఉమ్.
అప్పుడు అనుకున్నా, అరే మీనాకారి మీద మీకు గోల్డ్ హైలైట్ అవ్వచ్చు చూడు, చీర హైలైట్ అయిపోతుందండి.
అవును, అవ్వదు అవ్వదు. అవును.
మరి మనం అమ్మాయికి ఇంత బంగారం పెడితే బంగారం కనబడాలి కానీ చీర కనబడితే ఎలా?
<laughs>
సో వింటేజ్ ఒకటి కొనేయండి,
వింటేజ్ అసలు అంటే నిజంగా మీరు అన్నట్టు చీర ఇరవై వేలు పెడతామో పదిహేను వేలు పెడతామో ఎంత పెడతామో కానీ ఆ అందం కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ప్లస్ మనం పెట్టుకున్న జ్యువెలరీ ఏం వేసుకున్నా, నల్ల పూసలు వేసుకున్నా కూడా దీని మీద అందంగా కనబడుతుంది.
అన్నీ అందంగా ఉంటాయి ఆంటీ.
బాగుంది
అలాంటి వింటేజ్ పట్టులోనే బ్రైడల్ ఎడిషన్లో రెడ్.
బాగుంది రెడ్.
అసలు నిజంగా మనం చెప్పిన విధానమో ఏమో కానీ కొంతమంది అడుగుతున్నారు, మేడం మీ సిగ్నేచర్ రెడ్ ఒక పీస్ లేదేంటి వీడియోలో అని. ఏదో ఎప్పుడో ఒకసారి పెట్టలేదు మనం, అప్పుడు అడిగారనమాట.
అరే <laughs>
సో అప్పటి నుంచి నేను వెళ్ళినప్పుడల్లా పర్చేసింగ్కి ఒక రెడ్ ఖచ్చితంగా ఒక రెడ్ పెడతాను.
ఒక రెడ్, రెడ్ బాగుంటుంది, చాలా బాగుంది.
ఉమ్.
మంచి చెక్స్ తోటి బుట్టీతోటి వచ్చింది.
అవును. అలా ఇప్పుడు ఈ వీడియోలో మిక్స్ ఉన్నాయా అంటే యాక్చువల్గా పదహారు వేల నుంచి ముప్పై ఐదు వేలు వరకు ఉంటుంది ఈ వీడియోలో ప్రైస్ రేంజ్ అంతా.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి? మనం ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నాం? ఓకే
వాటి మీద ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క పర్సంటేజ్, అంటే కొన్ని ఎక్కువ డిజైన్స్ ఉన్నాయని నేను ప్రతిదీ ప్రైస్ చెప్పట్లేదు.
ఓకే
సో ఒక్కొక్కటి ఒక్కొక్క పర్సంటేజ్లో ఉంది. వాట్సాప్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్ బయర్స్ ఉన్నారో డెఫినెట్గా నేను క్లియర్ ప్రైజెస్ చెప్తాను.
సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్ మనం చూపిస్తున్నాం, మీనాకారివి, అలాగే ఇవి కూడా వింటేజ్ కలెక్షన్. ఇవి ఏంటంటే మనకి పదిహేను వేలు పదహారు వేలు ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు కూడా ఉన్నాయి, కొంచెం అటు ఇట్లా ఉన్నాయి.
అంతే,
అన్నింటి మీద కూడా డిస్కౌంట్ అప్ టు థర్టీ వరకు ఉంది.
అప్ టు.
కొన్నింటి మీద ట్వంటీ, కొన్నింటి మీద థర్టీ అట్లా ఉన్నాయి. అందుచేత ఏంటంటే మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మిగిలిన వివరాలు మీరు హారిక తోటి మాట్లాడచ్చు.
ఎందుకంటే నాకు అప్రాక్స్ చెప్పాలన్నా భయం అవుతుంది, వాళ్ళు అదే ఫిక్స్ అయిపోతున్నారు, తప్పు అవుతుంది.
ఒక్కోసారి తప్పు అవుతుంది కదా మరి,
ఎందుకంటే నాకు ఇన్నిటి మీద గుర్తుండదు. నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది అంటే చాలా బాగా.
కదా. బాగుంది. ఇప్పుడు ఈ మధ్యన కడుతున్నారు. మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు
ఆ వింటేజ్లో కూడా వింటేజ్ కలర్ కాంబినేషన్ ఇది.
కదా చాలా బాగుంది.
<laughs> చాలా ఎలిగెంట్ ఉంది.
గోల్డ్ చెక్స్ లా వచ్చి చాలా అందంగా ఉంది.
అవును. అవును. అలాంటి వాటిలోనే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇవైతే మనకి యాక్చువల్ ఎంఆర్పి పదహారు వేలు అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఒక్కటి నాకు క్లియర్ గుర్తుంది, పదమూడు వేలకు అలా వస్తాయి ఇవి.
ఓ బాగుంది కదా, పదమూడు వేలలో కూడా ఎంత బాగుందో, చక్కగా ఉందండి.
ఉమ్. కొంచెం మనకి గద్వాల్ స్టైల్, కంచి స్టైల్ రెండు mix.
అలా Mix checks చక్కగా ఎక్కడా కూడా మనకి గంజేది లేదండి, మెత్తటి చీర చాలా బాగుంది.
So checks pattern ఏముండదు ఆంటీ. ఇంకా అందులోనే కొంచెం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బార్డర్ మారుతుంది మళ్ళీ, ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్ అన్నమాట.
అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇది కొంచెం కల్నేత కూడా ఉందన్నమాట కలర్లో, కొంచెం యాష్ మిక్స్ అలా ఉంటుంది.
మీరు అనొచ్చు చాలా చోట్ల చూపిస్తున్నారు, చోట ఎక్కువ ఉన్నాయి చోట తక్కువ ఉన్నాయి, మేము ఎలాగా కన్ఫ్యూజ్ అలా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. మీరు చక్కగా వీడియోలో చూసుకోండి, మీకు ఎక్కడ ఏది నచ్చితే అట్లా మీరు తీసుకోండి.
అంతే ఆంటీ,
ఎందుకంటే మనం ఒకే చోట ఇప్పుడు హారిక చూపించినా కావాల్సిన వాళ్ళు వెయ్యి మంది ఉంటే ఆ అమ్మాయి ఇవ్వలేదు. అంచేత ఎవరు వాళ్ళు నచ్చింది తీసుకోండి, ఫైనల్గా క్వాలిటీ చూసుకోండి అంతే.
అంతే. ఇప్పుడు నేనైనా నా దగ్గర లేని వెరైటీ నేను వేరే దగ్గరే కొనుక్కుంటాను, అంతే.
అంటే ఇప్పుడు ఇది ఒకరికి నచ్చచ్చు, ఇది కొంతమంది నచ్చకపోవచ్చు, నచ్చని వారు ఇంకొకటి చూడండి, నచ్చిన వారు ఇది బుక్ చేసుకోండి.
ఉమ్. అవును అవును. వాళ్ళకి ప్రైస్ నచ్చి <laughs> క్వాలిటీ అంతే, పదమూడు వేలు After discount.
కానీ ఇది కాదనడానికి కూడా ఏమీ లేదు, బాగుంది. పదమూడు వేల అంతే, పదమూడు వేలకు వచ్చేస్తాయి ఈ saris. after Discount మనకి థర్టీన్ థౌజండ్కి వస్తాయండి. చాలా బాగున్నాయి కలర్
వైన్ కలర్కి మంచి మస్టర్డ్లో కూడా కల్నేత ఉందన్నమాట బార్డర్లో.
కలర్ మంచిగా ఎంత బాగుంది. ఇప్పుడు పెళ్లివారే అవసరం లేదండి, మనం కూడా మెత్తగా ఉంది పట్టు, మనం కూడా చక్కగా పట్టు చీర కొనుక్కుందాం సరదాగా అని అనుకుంటే దసరాలకు కట్టుకుంటాం, అమ్మవారికి పెడతాం అని అనుకున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును అవును. అసలు పట్టు చీర కట్టుకోవాలంటే ఈ కాలంలో అకేషన్ వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే నాకైతే చాలా నచ్చుతున్నాయి అంటే ఈ మధ్య. ఒకప్పుడు చీర అంటేనే ఎక్కువ కట్టేదాన్ని కాదు, ఈ మధ్య ఈ మధ్య అసలు నాకైతే ఎంత బాగా నచ్చి <laughs> కాదు కాదు ముందే నచ్చింది, అందుకే మొదలు పెట్టాను.
చీరలు సేల్ మొదలెట్టిన తర్వాత వచ్చి ఉంటుంది మీకు. అంటే ముందు మనకున్నా కూడా అంత కట్టం, మనం పర్చేజ్ చేసినప్పుడు నేను కూడా ఇన్ని చూస్తాను అందరూ అంటారు ఆవిడకేమో కొంటారంటారు.
అవును.
కాదండి, ఇలా చూసినప్పుడు మనసు లాగుతుంది, మామూలుగానే ఆడవాళ్ళు ఉండలేము.
ఉమ్, అవును.
ఇది చాలా బాగుంది.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ థౌజండ్కి వస్తుందండి.
అంతేనా?
బ్రైడల్ కూడా ఈజీగా కట్టుకోవచ్చు,
ఓ ఎంత బాగుందో చీర కదా, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదే మళ్ళీ మనం ఫిఫ్టీలో కొనచ్చు, ఇదే డిజైన్ ఇదే జరీ మళ్ళీ లక్షలో కూడా కొనచ్చు.
కొనచ్చు.
అంటే మనకి జరీ క్వాలిటీ అనేది మారుతూ ఉంటుంది.
సేమ్ డిజైన్ మళ్ళీ
అంత ఫిఫ్టీ ఫార్టీ ట్వంటీ మేము ఎఫర్ట్ చేయలేము, అంత వద్దు, కొంచెం మంచిలో మా అమ్మాయికి ఒకటి కొనాలనుకుంటున్నా అలాంటి చీర అని అనుకునేవారు థర్టీన్లో కళ్ళు మూసుకొని తీసేసుకోండి.
అంతే. సేమ్ పట్టుకుంటే
క్వాలిటీ బాగుంది, డైరెక్ట్ మనకు మగ్గం నుంచి వచ్చింది కాబట్టి ఎక్కడ నలగడాలు, ఇంకో విచిత్రం ఏంటంటే కట్టుకోవడాలు లేవు, ఏమీ లేవు. మీ కొత్త చీర మీ ఇంటికి వచ్చేస్తుంది.
అంతే.
నాకు అది బాగా నచ్చింది.
ఫస్ట్ వాళ్ళే కట్టుకున్నట్టు. ఇంకా కొంచెం మగ్గం మీద రెండు చేతులు పడుతుంది కానీ నేసే అయింది.
అంతే కదమ్మా మరి. అవును, ఇప్పుడంటే మన ఇష్టం ఉందంటే పట్టు చీరలు కింద మీద పాడేస్తున్నాం, కానీ మేమైతే మా అమ్మగారు వాళ్ళు ఎవరైనా సరే అప్పుడు రెండు మూడు ఉండేవి, అవి చక్కగా వైట్ క్లాత్లో దాచి మీ అమ్మగారిని కూడా అడిగి చూడు, అవి మడత పెట్టి బీరువాలో ఒక అర ఇచ్చేసేవాళ్ళం.
ఆయన కూడా మంచి ఉమ్, ఉమ్, అవును
ఆ తర్వాత అదో పెద్ద పని, ఒక ఐదారు రోజుల తర్వాత అదే రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఆ చీర తీయటం, ఒకసారి ఎండలో వేసుకోవటం అవన్నీ, తర్వాత మళ్ళీ జాగ్రత్తగా మడత పెట్టుకుని వైట్ క్లాత్ చుట్టుకుని చక్కగా కలరా ఉండాలి అవి పెట్టుకోవడం.
అవును. ఆ,
ఇప్పుడు ఎక్కడ ఏ గంటకు తీస్తున్నారు, డ్రై వాష్కి ఇచ్చేస్తున్నారు, పడేస్తున్నారు.
డ్రై వాష్.
పట్టు చీర నగతో సమానం అవసరం అంతే.
అసలు పట్టు చీర ఎక్కువ డ్రై వాష్ అవసరం లేదంటే రెండు మూడు సార్లకి చేపించుకుంటే చాలు. ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ నేను ఇప్పుడు చెప్పినట్టు ఆ ఫీల్ తోటి దాచుకోవచ్చు అండి చీర.
<laughs>
ఎందుకు చెప్పానంటే అంత బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది అంతే.
డైరెక్ట్ ఇనుము టచ్ చేయకుండా ఉంటే జరీ కూడా నలుపు పడదా ఆంటీ. మీరు అన్నట్టు అలా క్లాత్లోనే పెట్టాలి చీరని, ప్లాస్టిక్ దాంట్లో కూడా పెట్టకూడదు.
ఓ పెట్టాలి, పాడవకుండా.
అందరూ ప్లాస్టిక్ కవర్స్లో పెట్టేస్తారు కానీ క్లాత్లో మంచిగా పెడితే
అంటే ఎక్కువ కాలం మన్నుతుందండి. చిన్న చిన్న టిప్స్ అంతే, అంతమించి ఏం లేదు. మనం డబ్బు పోసి కొనుక్కుంటాం కదా.
అంతే. ఈ
ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కూడా మనకు పదమూడు వేలకే వస్తాయట.
పదమూడు వేలే aunty, after discount thirteen thousand.
ఎంత బాగుందో మనకు ఆఫ్టర్ డిస్కౌంట్. అమ్మాయి మంచిగా ఇస్తుంది యానివర్సరీ స్పెషల్గా. బ్యూటిఫుల్ శారీస్ మీకు కావాలనుకుంటే.
మీ సబ్స్క్రైబర్స్ నిజంగా నాకు అంత జెన్యూన్ సపోర్ట్ చేశారు. ఎందుకంటే మీరు అన్నట్టే స్టోర్ వర్క్ రాలేదు ఎవరు ఎక్కువ, అంటే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు వచ్చారు కానీ నమ్మకం.
అవును, ఇంక తెలిసిపోయింది క్వాలిటీ మనకి వీడియోలో కూడా తెలుస్తోంది, తెప్పించుకుంటున్నారు. ఇవి థర్టీన్, ఇవి బాగున్నాయండి. అమ్మాయికి ఇలా తీసుకున్నా మీరు ఇలా వెళ్ళొచ్చు.
అవును.
ఈ చెక్స్లో ఇవి కూడా థర్టీన్ ఉన్నాయి. సో ఇవి తీసుకోవచ్చు. నెక్స్ట్ కాస్ట్లీలో కూడా వెళ్దాం. నేను ఊరికే ఒక ఐడియా చెప్తున్నా మీకు.
ఇంకొక రెండు మూడు ఉన్నాయి థర్టీన్లో, అవి చూపించేసి మళ్ళీ మనం ఎప్పుడు బ్రైడల్ సెగ్మెంట్లా వెళ్ళిపోవచ్చు.
అవును, ఇది కూడా బాగుంది.
అంటే ఇవి కూడా బ్రైడల్ కట్టుకోవచ్చు, కాదని కాదు కానీ
బ్రైడలే, బట్ నేను అనేది అదే చెప్తున్నా, ఇదే తక్కువని కాదండి, ఇది కూడా మంచి జరి, మనకు మంచి ఆఫ్ మంచి ఆఫర్లో వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇదే ట్వంటీ, ఇదే థర్టీ, ఇదే ఫిఫ్టీ, ఇదే వన్ ల్యాక్ వరకు ఉంటుంది. కానీ జరీలు మారిపోతూ ఉంటాయి.
అవును అంతే
అంత రేంజ్ ఇప్పుడు కొనాలని మనం సరదా పడతాం ఈ డిజైన్ చూసి, అరే ఇది ఇరవై ఐదు ఉందా ఇప్పుడు వద్దులే అనుకుంటాం. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే అదే జరీ అలా ఫ్యాన్సీ డిజైన్ తోటి ఈ అమ్మాయి మంచి క్వాలిటీ తోటి మనకి ఇస్తుంది. సో మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే అంటే ఈ సేమ్ కింద చూసిన దాంట్లోనే కలర్, ఈ కలర్ వల్ల ఆ డిజైన్ ఇంకా హైలైట్ కనిపిస్తుంది.
ఇది చాలా బాగుంది కదా. అవును
అలా కలర్స్ మీరు అన్నట్టే కలర్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవును.
ఇది కూడా థర్టీన్ థౌజండ్. ఈ చీర అయితే ఐదో పీస్ ఆంటీ, ఐదో పీస్.
ఓ <laughs>
మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం స్కెచ్లా ఉంది డిజైన్ అని, ఇది వెళ్తుంది వస్తూనే ఉంటుంది.
అదే కదా.
వీడియో రిలీజ్ అయితే ఒక టూ త్రీ అవర్స్లో ఫస్ట్ సెల్ అయ్యే పీస్ ఇది నాకు అసలు చాలా బాగుంటుంది.
ఓ కలర్ బాగుంది కదా, కలరు సిల్వర్ వచ్చి
ఇది కూడా అదే ప్రైస్ థర్టీన్ థౌజండ్.
బాగుంది.
నాకు ఇవి ఇంత తక్కువకి మంచి ప్రైస్కి వచ్చినాయి కాబట్టి అలా గుర్తుండిపోయినాయి అనమాట, అందరికీ అందుతాయి చీరలు అన్నట్టు.
అవును.
ఎందుకంటే
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది బడ్జెట్ రేంజ్, హాయిగా మీరు గృహప్రవేశాలకు అలా తీసుకోవచ్చు, మంచి ఆఫర్లో ఇస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు పిల్లలకి హాఫ్ శారీస్, హాఫ్ శారీ ఫంక్షన్కి అమ్మాయికి కట్టడానికి ఇలా అటువంటి వాటికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదైతే లెహెంగాకు కూడా బాగుంటుంది, కొంచెం స్కర్ట్ బార్డర్ స్టైల్లో ఉంది కదా.
అలా అలా ప్లాన్ చేయొచ్చు.
ఇంకా నెక్స్ట్ కొంచెం ప్రీమియం సెక్షన్కి మూవ్ అవుదాం.
ఇంకా ప్రీమియం సెక్షన్కి వెళ్ళిపోదామండి. ఇవి కూడా బాగలేదని కాదు, ఇవి కూడా అద్భుతంగా ఉన్నాయి. Next saris, next
so vintage స్టైల్లోనే అంటే బుటా కాన్సెప్ట్.
బుట్ట కాన్సెప్ట్
ఇవి అన్ మీరు అన్నట్టే పెళ్లి కూతురు సైడ్ అత్తగారు, అమ్మగారు, అక్క, చెల్లి ఎవరైనా కానీ మంచి మీనాక.
అలా కట్ట. అంటే నేను కట్టద్దా?
ఎందుకంటే అన్నాను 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 మీరు మీ కోడలికి అత్తగారు కదా, ఆ లెక్కలో అత్తగారు వేసుకోండి.
అమ్మ అనలేదండి, అక్క చెల్లి అన్నావా? సారీ.
బాగుంది. అంటే మనము కట్టుకోవచ్చు, ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు తన నుంచి కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా.
బడ్జెట్లోనే తను ఎలా చేస్తుందంటే మనకి రిచ్ లుక్ ఇచ్చే అంటే సెలబ్రిటీస్ కలర్ తీసుకొస్తుంది ఒక మాటలో చెప్పాలంటే అంతే,
అవును. అంతే. కలర్ చూస్తే ఇంకా కట్టుకుంటే బాగుంది, ఆ డిజైన్కి అది బాగుంది అని అనిపించాలన్నమాట.
కట్టుకోవచ్చు. ఇవి మనకి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ఫిఫ్టీన్ చేంజ్ అలా వస్తాయి ఆంటీ ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫిఫ్టీన్కి వస్తాయి. చాలా బాగున్నాయండి, ఫిఫ్టీన్కి వస్తాయి చక్కగా. ఈ డిజైన్ కూడా ఏదో జామ్దాని వీవింగ్లా ఉంది.
జామ్దాని స్టైల్లో మనకి ఎక్కడ మీనాకారి లేదు, కానీ జరీతోనే ఆ షేడింగ్స్ ఇచ్చి మీనాకారి ఎఫెక్ట్ వచ్చింది.
లేదు, ఇది ఒక కలర్ సూపర్ శారీ.
సేమ్ డిజైన్ కింద చూసిన పింక్లోనే కానీ కలర్ వేరు.
ఓ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ చీరలు ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తాయి.
ఫిఫ్టీన్ చేంజ్లో అన్నీ మళ్ళీ లైట్ వెయిట్ ఆంటీ. మీరు అన్నట్టే మనం ఎవరైనా పెళ్ళికి వెళ్ళేటప్పుడు కట్టుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది, చాలా క్లాసీ.
చా అంతే కదా. కలర్స్ బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయి, కలర్స్ చాలా బాగున్నాయండి.
అండ్ ఇప్పుడు ఇది బుటా చేంజ్ అయింది, బార్డర్స్ మారుతూనే ఉంటాయి.
నేవీ, మంచి నేవీ బ్లూ కదా.
మంచి నేవీ బ్లూ. అవును. డార్క్ కలర్స్, డార్క్ కలర్స్ కొంచెం పట్టు చీరలు ఎక్కువ నాకు నచ్చుతాయి పర్సనల్గా, ఎందుకంటే
డార్క్లో కూడా నువ్వు ఎలా తీసుకొస్తావు అంటే కొంచెం డిఫరెంట్ తీసుకొస్తావు, రెగ్యులర్ డార్క్లు కాకుండా అరే ఈ పింక్ నిజంగా నేను ఇప్పటిదాకా కట్టలా అలా అనమాట.
డిఫరెంట్ కలర్స్. అవును అవును
ఈ కలర్స్ కూడా అలా ఉన్నాయి, మనం కట్టని కలర్స్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవును
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ప్యూర్ పట్టు బై పట్టు, చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిన పట్టు, చాలా బాగున్నాయి. ఈ చీరలు మీకు మంచిగా ఆఫ్టర్ ఫిఫ్టీన్ చీరలు వస్తాయి.
ఫిఫ్టీన్ చేంజ్లో వస్తాయి అంటే.
మీకు నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నాకు బాగా నచ్చాయి ఈ చీరలు.
ఇప్పుడు ఇంకా మనం చాలా బాగుంటాయి ఆంటీ కడితే కూడా. ఇప్పుడు వింటేజ్లోనే ఒకటి ఒక్కటే పీస్ వచ్చింది, డిజైనర్ పీస్.
అయ్యో
లావెండర్లో అసలు చెక్స్ కామన్, ఇవి చెక్స్ కాకుండా రెక్టాంగిల్ షేప్ అనమాట. అంటే చిన్న గడి కాదు, అలాని పెద్ద గడి కాదు, వెడల్పు గడి.
ఓ పెద్దది కాదు కాదు
చాలా క్లాసీ పీస్, పైన కింద సేమ్ బార్డరు, పళ్ళు కూడా సెల్ఫ్లోనే వస్తుంది అనమాట.
సెల్ఫ్లో
సో ఇక్కడ ట్రెడిషనల్, ఇక్కడ డిజైనర్.
డిజైన్ ఎవరికైనా బాగుంటుంది.
ఎవరికైతే కొంచెం డిఫరెంట్గా కావాలో చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆంటీ.
పిల్లలకైతే అసలు సూపర్ ఉంటుందమ్మా. ఈ ఏజ్ పిల్లలకి చాలా బాగుంటుంది.
అవును,
దీనికి ఏదైనా నెట్టెడ్ వర్క్ తోటి ఉన్న అలా వేసుకుంటే బ్లౌజు అసలు నెక్స్ట్ లెవెలే.
నెట్ స్లీవ్స్. అవును, <laughs> ఇవి ఇక్కడ నుంచి అంతా ట్వంటీ ప్లస్ వెళ్తాయి అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ ప్లస్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఇంకా ఉన్నాయి వీడియోలో లైన్గా.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు? అవును,
Bridal sari gold, gold ఒకటి రెడ్ ఒకటి బ్రైడల్ కలర్స్లో సీజన్తో సంబంధం లేకుండా సేల్ అవుతాయి.
gold లేదు. అవును, ఇది కూడా బాగుంది,
ప్రాపర్ డిజైనర్ పీస్. ఇదైతే ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ చేంజ్లోనే ఉంది. అంటే ఇంత డిజైనర్ పీస్ ఆ ప్రైస్కి మనకి ఇప్పుడు ఆఫర్లో వస్తుంది.
బాగుంది ఈ సారీ. అవును,
నేను ఏదో సర్వీస్ చేయట్లేదు, కానీ బిజినెస్లోనే మనకిచ్చిన సపోర్ట్కి నేను ఇస్తున్న జెన్యూన్ ఆఫర్ అనమాట.
మంచి ఆఫర్.
ట్వంటీ చేంజ్లో వస్తుంది. ఇది కూడా అదే ప్రైస్ ఇంచుమించు. ఇది కొంచెం లైట్ రోజ్ గోల్డ్ అయితే ఇది కొంచెం మన బంగారం గోల్డ్ షేడ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది
బంగారం గోల్డ్ షేడ్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, డిజైన్ బాగుంది కదా.
డిజైన్. ఇదంతా దగ్గరికి వచ్చి వీవింగ్ చూస్తేనే అర్థమవుతుంది ఆంటీ.
కొంచెం మనకి మిడిల్లో బెనారసీ వీవింగ్ స్టైల్గా ఇచ్చారు, చాలా బాగుందండి ఈ శారీ కూడా.
అవును అవును,
అలా కాదు ఇలా కొంచెం డిజైనర్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఒక్కొక్కటి కూడా ధర కూడా వీలైనంతలో చెప్తూ ఉంటాం. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు పిక్ తీసుకుని, ఎందుకంటే మనకి హారిక దగ్గర పట్టు చీరలు ఎప్పుడు కూడా హాట్ కేక్లు అయిపోతాయి, ఉండవు. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ తను మంచిగా తీసుకొస్తుంది. సేమ్ మనకి మార్కెట్లో ఉన్న పట్టు చీరలే కానీ కొంచెం కలర్స్ కొత్తగా, ఆ బుటీ డిజైన్ అంటే కొంచెం ఫ్యాషన్ డిజైనర్ వలన వాటి మీద ఆలోచన కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటుంది. మరి వెంటనే మాత్రం మీరు పెట్టుకుని మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు హారిక్ తోటి మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్
నెక్స్ట్ వెళ్ళే రేంజ్ ఎంత ఉంటుంది?
నెక్స్ట్ కూడా ట్వంటీ టూ లాస్ట్ హైయెస్ట్ ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ ఎయిట్ ఉందండి అంతే. థర్టీ ఫైవ్ అన్నది M R P, after discount twenty eight వరకు చూపిస్తున్నాము.
ఓకే,
కొంతమందికి ఇప్పుడు అన్ని మీనాకారీస్ అయినా టిష్యూస్ జరీస్ ఎక్కువ నచ్చవు.
అవును, నాకు కూడా నచ్చవు.
అంటే పెళ్లి కూతుర్లు కడతారు కానీ మీరైనా వెళ్ళే వాళ్ళైనా కట్టలేరు కాబట్టి.
<laughs> నాకు కూడా ఎందుకో నచ్చవండి. మా పిల్లలకి రెండు మూడు సార్లు అనుకున్నాను కానీ మానేసి మళ్ళీ పట్టుపోయి పట్టు ఇలా వెళ్ళిపోయాను
<laughs> ఇందులో కూడా ఆ బ్రైడల్ ఫీల్ కోసం ఆ మీనాకారి, కొంచెం different border, regular traditional border కాదు, కలర్ కూడా రెగ్యులర్ కాదు, చాలా డిఫరెంట్ కలర్.
కదా. బాగుంది. కాదు, కొంచెం కళ్ళైతే షేడ్లో కూడా వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును,
బ్యూటిఫుల్ శారీ.
అందులోనే ఇంకొక పింక్ అన్నమాట.
పింక్,
పింక్కి అసలు ఫ్యాన్స్ ఎప్పుడూ ఉంటారు ఎవర్ గ్రీన్గా.
అవును. ఈ పింక్ కూడా కొంచెం ఆరెంజ్ పింక్ అలా మిక్స్ అవుతూ కనిపిస్తుంది ఏంటో వెరైటీగా.
ఆరెంజ్, అవును ఆంటీ, అవును. కల్నేత షేడ్సే ఆంటీ.
కలర్ షేడ్స్
బార్డర్స్ హైలైట్ అనమాట వీటికి. అండ్ దానికి ఎంత బ్యూటిఫుల్ బార్డర్ ఉందో అంత బ్యూటిఫుల్గా అవే కలర్స్లో మీనాకారి.
ఎంత బాగుంది మీనాకారి.
మనకి ఎక్కడ టిష్యూ లేదు, అరే హెవీగా అనిపించదు అన్న ఫీల్ ఉండదు ఈ చీరల్లో.
తర్వాత కూడా పిల్లలు టిష్యూ అనేటప్పటికి ఆ పెళ్లి వరకే కట్టగలరు.
అవును,
ఇవి అలా కాదు, తర్వాత టెంపుల్స్కి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు.
ఎప్పటికైనా కట్టుకోవచ్చు. అవును, <laughs> సేమ్ అదే డిజైన్లో నాకు ఈ మూడు కలర్స్ చాలా బాగా నచ్చాయి.
ఇది ఏమైనా ఉంది అసలు చీర. బాబా, ఈ మూడు కలర్స్ ఈ డిజైన్ అసలు మామూలుగా ఎలివేట్ అవ్వట్లేదు అసలు.
అవును, <laughs>
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్
ఇది after discount twenty one twenty two మధ్యలో ఉంటుందా అంటే.
చాలా అంటే చాలా బాగుంది. మూడు రంగులు కూడా బాగున్నాయి.
అవును,
మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చి ట్రెడిషనల్ బార్డరు, సేమ్ అదే రాణి పింక్ కానీ ట్రెడిషనల్ బార్డర్ అన్నమాట.
ప్యూర్ పట్టు బై పట్టు. ఇంకా అన్నీ కూడా అసలు మనం మార్కెట్లో కనబడే డిజైన్లు కాదండి, తన
ఇప్పుడు ఎక్కువ ఇలాంటి పట్లు ఎక్కువ కనిపించట్లేదు అంటే అంతా మీనాకారి మీనాకారి అయిపోయింది.
కనిపించట్లేదు. ఒకటే డిజైన్ అన్ని చోట్ల రిపీట్ల కింద తిరుగుతుంది కానీ ఇవి కొంచెం కొత్తగా ఉన్నాయి.
అవును అవును,
ఒకసారి వీలైతే చూడండి మీ ఇంటి శుభకార్యం ఉన్నప్పుడు.
కంచిపట్టులో ఆరెంజ్ చాలా బాగుంది అసలు చీర అయితే.
బాగుంది.
ఆరెంజ్ మనకి ఇంకా సటిల్గా అయిపోయింది, ఇంత జరీ వచ్చి సటిల్ వచ్చేసరికి కలర్ అన్నది ఎబ్బెట్టుతనం లేకుండా ఇంకా సటిల్గా అయిపోయింది అనమాట, అందరికీ సెట్ అయ్యేలాగా
అవునవును, ఏ స్కిన్ టోన్కైనా కూడా కరెక్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం, ఇది ఇంకా హెవీ, అంటే మీనాకారి ఫస్ట్ మనం చూసినవి అవి హెవీ అయితే వాటికి మించిన హెవీ డిజైన్ పరంగా.
ఇది బాగా నచ్చింది నాకు. అసలు ఇది ఎలా ఉందంటే మిడిల్ అంతా కూడా ఏమో మనకి బెనారస్లో దొరుకుతుంది weaving.
అవును అవునండి.
All over weaving saris మీద ఉండే వీవింగ్ ఇది కదా.
అసలు జరీలో షేడింగ్ ఇచ్చారు చూడండి,
అసలు ఎంత బాగా ఇచ్చారో. బార్డర్కి వచ్చేటప్పటికి మళ్ళీ మనం కంచికి వచ్చేసాం.
కంచి బార్డర్. <laughs> చాలా డిఫరెంట్ సారీ ఆంటీ.
చాలా బాగా వచ్చింది.
అందులోనే ఇది కొంచెం పీచ్ కలిసి.
ఒక కలర్ ఇది ఇంకా బాగుంది.
<laughs> అమ్మో అసలు ఇవి వెతకడానికి ఎంత టైం పడుతుంది అంటే ఒక ఐదు రోజులు నేను నెలలో స్టోర్లో ఉండను. ప్రతి కస్టమర్కి చెప్తాను నేను లేనండి అని.
ఓ <laughs>
ప్రతి మంత్ ఒకసారి వెళ్తే కంచి, నెక్స్ట్ వేరే ప్లేస్, నెక్స్ట్ వేరే ప్లేస్. నేను వేరే ప్లేస్కి వెళ్ళే టైంకి ఈ స్టాక్ వస్తుంది రెడీగా, అలా ప్లాన్ చేసుకుంటాను అనమాట.
అవును,
సో అలా వెతికి వెతికి తీసుకొస్తాను.
కానీ బాగుంది ఇది. ఈ వీవింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. మనకి బెనారసి పట్టు మీద ఉన్న వీవింగ్ అండి ఇది.
చాలా డిఫరెన్స్ ఉంది ఆంటీ.
ప్యూర్ బెనారసీ పట్టులు మనం ఎక్తారా పట్టు అవి చూస్తాం కదా, ఆ వీవింగ్ ఇందులో ఇచ్చారు. బార్డర్కి వచ్చేసరికి కంచి వచ్చింది.
కంచి బార్డర్స్. అసలు జరీలో మీనాకారి ఎఫెక్ట్ అంటే ఇదైతే మాత్రం వెరీ యూనిక్.
అవును, ఇది కూడా చాలా
ఈ కలర్ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
ఎంత బాగుందో అసలు చీర కదా.
లైట్ వెయిట్, గమ్ము లేదు, ఎలా కడితే అలా ఉంటుంది.
<laughs> అంతే,
చీర నలగాలి ఫస్ట్ మనకి, చాలా బాగా.
పిల్లలు ఇష్టంగా కడతారు. అవును
అండ్ నెక్స్ట్ వచ్చి ఇదైతే రీస్టాక్ పీస్ అంటే ఇప్పుడు చూపించేవి, ఎందుకంటే మనకి ఎప్పుడు తెచ్చినా ఎవరో ఒకరికి నచ్చుతుంది, బాగుంటుంది.
అవును బాగుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బార్డర్ బెనారసీ బార్డర్లా వచ్చింది చక్కగా.
ఇక్కడ సింపుల్గా బుటీ స్టైల్లో ఇచ్చారు, ఎప్పుడు కడ్డీ ఇచ్చేసే కాకుండా ఇలా బుటీ స్టైల్లో.
కాకుండా కదా చిన్నగా వచ్చింది, బాగుంది.
ఇది లెహెంగాస్కి అయితే చాలా బాగుంటుంది అంటే పిల్లలకి.
అవును
కలర్ కూడా భలే రంగున్న వాళ్ళకి వేసుకుంటే, అంటే కొంచెం బ్రైట్ నియాన్ కాబట్టి, ఎవరిని ఏం అనాలనే ఉద్దేశం కాదు, ఎవరికి ఏది సెట్ అయితే
బ్రైట్. కొంచెం కొన్ని కొన్ని చీరలు తప్పుగా తప్పుగా అర్థం చేసుకోకండి. అంటే ఇంత డబ్బు పోసుకుంటాము, మన స్కిన్ టోన్కి సరిపోకపోతే ఆ డబ్బంతా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్
అందువలన ఏంటంటే ఇది కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు, ఇది కొంచెం చామంచాయ, ఇది కొంచెం రంగు తక్కువ, అలా చెప్పేయడం ఎందుకంటే మీకే యూజ్ అంతే.
చెప్పాల్సి వస్తుంది.
దాన్ని నేను తప్పుగా అనుకోద్దు దయించి.
ఇదైతే ఎవరికన్నా కట్టుకోవచ్చు, రిసెప్షన్కైనా, ఫ్రమ్ the bride anybody, ఎవరికన్నా గృహప్రవేశాలకు కానీ, ఇంక ఈవెంట్తో సంబంధం లేదు, పట్టు చీర అవసరం ఉంటే తీసుకోవచ్చు అన్నట్టు.
అందరికీ సరిపోతుంది.
ఇది మనకి సేమ్ ఆంటీ బెనారసీ డిజైన్, కంచిపట్టు నేత, పైతని బార్డర్, ఒక ఫ్యూజన్ సారీ లాగా అనమాట, ప్రాపర్ బ్రైడల్.
ఓ అచ్చా, ఫ్యూజన్ శారీ లాగా
ఈ కోరాలో ఎడ్జ్ రెడ్ వచ్చింది కాబట్టి వాళ్ళు రెడ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వెళ్ళిపోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇవన్నీ మంచి ఆఫర్ ప్రైజెస్లో వస్తున్నాయి. అంటే ఒకప్పుడు నేను ఫార్టీకి అలా, ఇప్పుడైనా ఆఫర్ లేని టైంలో అదే ప్రైస్, ఇప్పుడు బెస్ట్ ప్రైస్కి వస్తాయి అన్నమాట.
సో నచ్చిన వారు ఎవరైనా వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే
ఇది బాగాలేదు అనడానికి లేదు, సెలెక్టివ్గా ఉన్నాయండి, హ్యాండ్ పిక్లా ఉన్నాయండి కూడా. ఏది నచ్చితే తీసేసుకోవచ్చు అన్నట్టుగా ఉన్నాయి.
అంతే. <laughs> ఒక్కొక్క దానికి ఇంకా సంబంధం లేదు. కింద ఒక్క డిజైన్ ఒక్కటే మనం మూడు కలర్స్లో తెచ్చాం, ఎందుకంటే అది మూడిట్లో చాలా బాగుంది, మూడు మూడు ఫ్రెష్ కలర్స్ అనిపించింది,
లేదు అవును కలర్స్ నాకు ఆ మూడు ఫస్ట్లో వేసిన మూడు అయితే చాలా బాగా నచ్చాయి.
చాలా బాగున్నాయి. అవునండి, బార్డర్స్ చాలా యునిక్గా అనిపించింది నాకు.
అవును
ఈ కలర్ కూడా చాలా క్లాస్ ఉంటుంది. రిసెప్షన్కి ఎక్కువ ఇలా ఎక్కువ ఎలా తీసుకుంటారంటే చాలా క్లాస్గా వెళ్ళిపోవాలి, హడావిడి లేదు అనుకున్నప్పుడు ఇలాంటి కలర్స్ వేసుకుంటారు.
ఇలాంటివి వెళ్ళొచ్చు.
కొన్ని కలర్స్ కూడా మన మూడ్ని మారుస్తాయి. ఎప్పుడు ఫ్లాషీ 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 వేసుకున్నప్పుడు కొంతమందికి అదొక అగ్రెషన్ని తీసుకొస్తుంది అంటారు.
అవును,
కలర్స్లో అమ్మో చాలా గేమ్ ఉంటుంది.
కలర్ని బట్టి కూడా మనకి కూడా ఫంక్షన్లో బాగా ఎంజాయ్ చేయగలుగుతాం.
అవునవును.
అవును, ఇది కూడా చాలా అందంగా ఉంది చీర.
బాటిల్ గ్రీన్ కలర్ టోటల్ చూస్తే లుక్ మనకి బెనారసీలా అనిపిస్తుంది, కానీ ప్యూర్ కంచి పట్టు అనమాట.
నేను చూసినంత వరకు కూడా ప్రతి వీవింగ్ ఇందులో వెరైటీ ఎలా ఉందంటే, నేను గమనించిన పట్టు చీరల్లో, ఎందుకంటే వేల సంఖ్యలో చూస్తాను కాబట్టి, ఈ మిడిల్లో వచ్చిన వీవింగ్ అంతా కూడా మనకి బెనారసీ స్టైల్ ఇచ్చారండి.
అవును అవును, బెనారసీ స్టైల్. అవును
ఏక్తారా, ప్యూర్ బెనారసీ పట్టు, ఖతాన్ పట్టు, వాటికి ఇచ్చిన వీవింగ్ స్టైల్ ఆల్మోస్ట్ బుటీ కూడా అలాగే ఉంది. అంటే వెరైటీగా ఉంది శారీ. బార్డర్కి వచ్చేటప్పటికి మళ్ళీ మనం కంచికి వచ్చేసాం.
అవును, కంచి బార్డర్ ఫ్యూజన్ లాగా ఏ బోర్ కొట్టకుండా ఈవెంట్ అయిపోయినా కూడా మనం మళ్ళీ రిపీట్ చేసుకునేలా ఉన్నాయి సారీస్ అన్ని.
సో బోరు కొట్టకుండా ఇంకో రెండు మూడు సార్లు కూడా కట్టచ్చు అట్లా.
అవును.
సో అలాగే పట్టు చీర కూడా ఎలా దాచుకోవాలో చెప్పారు కదా, అలా దాచుకోండి చక్కగా.
<chuckles>
మంచిగా ఒక వైట్ క్లాత్ తీసుకోండి, చక్కగా వైట్ లుంగిలాంటిది అలా తీసుకున్నా మంచిది. దాన్ని కట్ చేసుకుని చక్కగా చీరకు చుట్టి జాగ్రత్తగా పెట్టుకోండి, మీకు జరీ కూడా. ఎందుకంటే ఇరవై వేలు అంటే సామాన్య విషయం కాదు మనకి, ఎక్కువ ఒక మధ్యతరగతి వాడికి ఒక నెల జీతం. సో అలాంటప్పుడు ఏంటంటే శుభకార్యానికి మనం బోల్డ్ డబ్బులు పోసుకుంటాం, లక్షలు పోసేస్తాం.
అవునంటీ.
అలాంటప్పుడు మంచి పట్టు చీరని జాగ్రత్తగా దాచుకుంటే పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం.
ఒక్కసారి మనం మిస్ చేసామా ఆంటీ?
మిస్ చేసింది ఎంత బాగుంది
కదా! అందుకనే ఒక్కటైనా మళ్ళీ తీసాను.
అదే కదా, మనకి Jamdani weaving style అండి.
Jamdani weaving style, పైగా ఇదంతా ఒక డిఫరెంట్ యూనిక్ డిజైనర్ ప్యాటర్న్ అన్నమాట. ఇప్పుడు సేమ్ ప్రైస్ మనకు ట్వంటీ వన్ ట్వంటీ టూలోనే వస్తుంది ఆల్మోస్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్.
ఎంత ఉంటుంది ఏంటి సేమ్ ప్రైస్. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
చాలా బాగుంది. ఇలా ఓపెన్ చేస్తే బ్లౌజ్ కూడా ఇదే కాంట్రాస్ట్ ఇచ్చారనమాట, ఎల్లో కలర్లోనే. ఇది ఇంకా శాంప్లింగ్లోనే ఉంది, అంటే వీవర్ దగ్గర వాళ్ళు ఎవరికైతే రెగ్యులర్గా ఇస్తారో వన్ వన్ పీసే వెళ్ళింది. సో ఇంకా వస్తాయి అన్నమాట ఆఫ్టర్ వర్షాకాలం అయిపోయాక.
కానీ చాలా అందం.
చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మీ సబ్స్క్రైబర్స్ నేను వదిలినా నన్ను వదలని చందేరి సారీస్. <chuckles> వీటి మీద
<laughs> అప్పుడు టైటిల్ ఎలా పెట్టాలంటే హారికా రెడ్డిని వదలని చందేరి శారీస్.
నిన్ను వీడని నీడని నేనే అన్నట్ట <laughs> అంతే. ఇవైతే ఇప్పుడు టెన్ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నాను ఆంటీ. మనం ఇస్తున్నదే బెస్ట్ ప్రైస్. నేను ఎప్పుడు నా చీరలు నేనే తక్కువకి ఇస్తానని చెప్పను, ఎందుకంటే నాకన్నా తక్కువకి ఇచ్చే వాళ్ళు ఉండొచ్చు.
అవును,
కాకపోతే మీరు పెట్టే ప్రైస్కి మాత్రం ఆ క్వాలిటీ ఇస్తాను.
క్వాలిటీ ఇస్తారు అది.
నేను ఎప్పుడు ఫస్ట్ క్వాలిటీకే ఇంపార్టెన్స్ ఆంటీ, తర్వాతే ప్రైస్.
అవును, బాగుంది, ఇది కూడా చాలా బాగుంది కదా. మనకి చక్కటి జరి చీర చూడండి, క్వాలిటీ నేను చెప్పేది చాలా బాగుంది క్వాలిటీ.
అవును. సో ఇవి టెన్ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. అంటే మన రెగ్యులర్ చందేరి ప్రైస్ వచ్చి fourteen five to fifteen five కదా, వాటిపైన మళ్ళీ ten percent off.
Okay,
So వీటి పల్లూస్ ఇంకా బ్లౌజ్ అందరికి తెలిసిందే కాబట్టి ఫాస్ట్గా చూపించేస్తున్నాను.
ఇది చక్కగా లెహరియా డిజైన్ స్టైల్లో మనకి లైన్స్ వచ్చాయండి, సిల్వర్ అండ్ గోల్డ్.
లెహరియా ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి అంటే రీస్టాక్లో, అందుకని మళ్ళీ సెపరేట్ వీడియో చేసి వాళ్ళని వెయిట్ చేయించడం ఎందుకని ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను.
ఒక జోక్ కూడా ఒక చోటకి వెళ్ళినప్పుడు బాగా నవ్వుకున్నాం. చందేరి చీర సేమ్ బుట్టితోటి ఎల్లో కనబడితే మీ గురించి చెప్తూ, అమ్మ అసలు మామూలుగా చెప్పారే చీర గురించి హారిక దగ్గర అని, ఎంత నవ్వుకున్నావో మేము నిజంగా.
<laughs> ఏది ఆ గ్రీన్ బుట్ట ఎల్లో చీర అయి ఉంటుంది, అవునా?
అసలు మామూలు అక్కడేమో మెరూన్ వచ్చింది, కానీ అది మరి ఎలా ఉంది చీర కదా.
ఓకే ఓకే.
కానీ చాలా మంది అన్నారు నన్ను ఆ ఎల్లో మామూలుగా కూడా.
ఆ చీర ఇప్పటికీ ఆర్డర్స్ తీసుకుంటూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాయి. కాకపోతే ఇంకా ప్రతిసారి వీడియోలో ఎందుకు చెప్పడం లేని మనం ఇంక్లూడ్ చేయం.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
కానీ టిల్ డేట్ ఆ ఎల్లో గ్రీన్ ఆర్డర్స్ ఉన్నాయి ఆంటీ, ఇంకా మగ్గం మీద రన్ అవుతుంది ఆ చీర, చాలా బాగుంటుంది.
అది బాగుందిలే ఆ చీర నిజంగా,
ఇది పెద్ద బుట్టిలో పట్టు.
పెద్ద బొట్టి పట్టు
సో ఇంక ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టేయడం, బుక్ చేసేయడమే
చాలా బాగున్నాయండి. చందేరి కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అంతే
మీకు ఏదైనా నచ్చితే వెంటనే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏ క్వాలిటీ ఆ క్వాలిటీయే, ఏ ధర ఆ ధరే.
అంతే.
మీకు ఎలా నచ్చితే అలా మీరు ఆర్డర్ పెట్టుకోండి.
సో ఇవైతే టెన్ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి అంటే కంచి అయితే అప్ టు థర్టీ ఉన్నాయి.
ఇది కూడా
సో ఎవరికి ఏది నచ్చిందో, ఎవరికి ఏ ఒకేషన్కి తగ్గట్టు వాళ్ళు దాన్ని చూస్ చేసుకోవడమే.
ఇది కూడా చాలా బాగుంది సార్.
ఈ ఎల్లో కలర్ రెడ్ బుట్ట మనం అనుకున్న గ్రీన్ సారీ రెడ్ కలర్లో, ఇది టిష్యూనే అంటే.
అవును, అది టిష్యూలో చూపించాం. ఇది మర్చిపోయాను టిష్యూ.
కాకపోతే మన దగ్గర టిష్యూస్ ఎక్కువ ఫ్లాషీ ఉండవు, చాలా సటిల్గా అలా ఉండదు.
మెరుస్తున్నట్టుగా అలా అంటే చూస్తే ప్యూర్ పట్టుపై పట్టు ఉన్నట్టే ఉంటున్నాయి.
చాలా మంది అవును.
చాలా బాగుందండి.
ఇది వచ్చి బూటా స్టైల్లో, ఇవన్నీ పట్టు బై పట్టు.
అసలు ఈ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందా?
చాలా బాగుంటుంది అంటే స్కై బ్లూ చాలా అదిరిపోతుంది. అసలు ఇప్పుడు అందరూ బెనారసీ బ్లౌజెస్తో చందేరీస్ని ఒక ఊపు ఊపుతున్నారు.
ఊపుతున్నారు,
మామూలు కాదు, ఎవరెక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు చందేరీలో.
అవ్వట్లేదు. అవునవును.
మొన్న ఒక డాక్టరు హాస్పిటల్ క్లినిక్ ఓపెన్ చేశారు ఇక్కడ. ఆవిడ వాళ్ళ హాస్పిటల్ ఓపెనింగ్కి చందేరి కట్టారు మన దగ్గర కొని.
ఓ
చాలా మంది కాంప్లిమెంట్స్ ఇచ్చారంట. నాకు మెసేజ్ చేశారు ఫోటో పెట్టి, మీదే కట్టుకున్నానండి అని.
<laughs>
ఆగస్ట్ ఫిఫ్టీన్తే ఓపెన్ అయింది.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇంకా మనం టిష్యూస్
చందేరి బాగా కడుతున్నారండి ఇప్పుడు.
చాలా బాగా అంటే
చందేరిలో కూడా కొత్త వెరైటీస్ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి చందేరి.
ఒకప్పుడు అట్టల్లో ఉండేవి మరి, ఎందుకు అట్లా ఉండేవో కానీ అంతే జనరేషన్లు వచ్చే కొద్దీ
అంటే వాళ్ళల్లో కూడా తర్వాత తర్వాత ఇంకా మార్చుకున్నారు, జనరేషన్ మార్చుకున్నారు. అప్పుడు ఏంటంటే ఏదో పెద్ద ఇష్టంలో కట్టేవారు అన్నట్టుగా ఉండేది అంతే. రమ్యకృష్ణ చేత చెప్పాను కదా, రెండు సినిమాల్లో కట్టేటప్పటికి ఇంక జనానికి చందేరి మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
మార్పిచ్చారు. అవును అవును అంటే ఇం
అక్కడి నుంచి నడుస్తుంది, మధ్యలో తగ్గిపోయింది. మళ్ళీ ఒక ఆరు నెలల నుంచి చందేరిలో కొత్త కొత్త డిజైన్స్ స్టార్ట్ అయ్యాయి.
అవును. అసలు ఇవి ఉండే కొద్దీ సాఫ్ట్ అవుతుందంటే చీర.
బాగుంది. అవునవును,
కొంచెం చీర నలిగితే మెత్తబడితే ఎంత కంఫర్టబుల్, చాలా బాగా.
మళ్ళీ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది.
ఇది కలర్ కాంబినేషన్ అయితే ఒక లాస్ట్ టైం పింక్తో చేసాము, ఇప్పుడు సీ బ్లూ అనమాట.
ఇప్పుడు గ్రీన్ బాగుంటుందా, సీ బ్లూ బాగుంటుందా?
ఎడ్జ్ మారింది, ఇది ఎడ్జ్ కాంట్రాస్ట్, ఎందుకంటే ఎక్కువ అది కనిపిస్తుంది కదా అందుకని.
బ్లౌజ్ ఎడ్జ్ కాంట్రాస్ట్కి వెళ్ళాలి.
ఇందాక మనం చూసిన లావెండర్ చెక్స్లోనే రెడ్ చెక్స్, ఇవి కూడా అవును చాలా బాగుంటుంది.
రెడ్ చందేరిలో రెడ్ కూడా తోపు ఉంటుంది నిజంగా, ఎంత బాగుంది పళ్ళు.
రెడ్ ఒకటి, ఒక టిపికల్ బ్లూ ఒకటి వస్తుంది చందేరిలో, ఆ రెండు అసలు అదిరిపోతాయి అంటే
అవును, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్లు అన్నీ కూడా రెగ్యులర్ బార్డర్లు కాదండి, పట్టు కొలుకుల బార్డర్ అంటారు కదా, ఆ టైప్ స్టైల్.
కాదు. వైట్లో దీనికి ఏ కాంట్రాస్ట్ బ్లౌజ్ అని వేసుకోవచ్చు, ఇది అది అని ఏం లేదు, అసలు బ్లౌజ్ ఖర్చు కూడా ఉండదు, ఎందుకంటే ఏదో ఒకటి వేసేసుకోవచ్చు.
వైట్ ఏదైనా వేసుకోవచ్చు. <laughs> చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ.
చాలా బాగుంటుంది డిజైన్.
చందేరిలో అన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి, కొత్త డిజైన్స్. మీకు ఇంకేమైనా కావాలనుకుంటే మీరు వివరంగా వీడియో కాల్లో చూసుకోవచ్చు.
అవును
ఎందుకంటే మనం అన్ని చీరలు చూపించాలనుకుంటున్నాం కాబట్టి మేము ఏం ఓపెన్ చేయలేదు నలుగుతాయని.
అవును.
సో మీకు నచ్చిన చీర పిక్ పెట్టండి, చక్కగా ఆ చీర మీరు చెప్పండి, వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
మనం అన్నీ ఓపెన్ చేయలేదని మనం అనుకుంటున్నాం అంటే, నాకు ఒకసారి ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ చేశారనమాట, మీరు చీరలు ఇలా చూపించే విధానం నచ్చుతుందండి నాకు అని.
ఓ <laughs>
ఎందుకంటే మీరు చీరకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, ఓపెన్ చేయరు, ఎవరి మీద వేయరు.
అవును అవును,
ఎవరికి ఎలా చూడాలో అలా కనిపించేలాగా, నచ్చిన వాళ్ళు ఇంకా చూసుకుంటారు కదా అన్నట్టు.
అంతే అంతే. ఎందుకంటే అది బోల్డు డబ్బు పెట్టి కొనుక్కుంటారు కదమ్మా, వాళ్ళకి నచ్చేలాగా చూపిస్తే బాగుంటుంది.
అంతే కదా ఆంటీ. అవును, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి, వాళ్ళకి వచ్చింది కొత్త చీర, వాళ్ళే కట్టారు ఫస్ట్ అన్న సాటిస్ఫాక్షన్ నాకు నచ్చుతుంది అలాగా.
అవును, సరే. అవును,
సో ఆల్ ఓవర్స్లో ఇవంటి కొత్త కలర్, ఇది
ఇది కూడా చాలా బాగుంది. కొత్త కలరు ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇది వేస్తే ఇంకా చీర ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అవును. ఇదైతే చందేరినే, ఇదే పట్టు, ఏ క్వాలిటీ మార్చం మనం అన్నట్టు మష్రూ ఫినిషింగ్ అంటారు దీన్ని అంతే.
ఈ మష్రూమ్ ఫినిషింగ్ శారీ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఇప్పుడే వచ్చేస్తాం. రెడీ.
ఇది పట్టు తేడా కాదంటే పేరు మాత్రమే మష్రూ అని, ఎందుకంటే మష్రూ చీరలు ఎప్పుడు ఫాలింగ్ ఉంటాయి, సాఫ్ట్ ఉంటాయి.
అవును,
అండ్ చందేరిలో మష్రూ బార్డర్స్ అని జరీ లేకుండా ఒక పేరు ఉంది, అందుకని వీళ్ళు పెట్టుకున్న పేరు అంతే. ఆ సాఫ్ట్ తనాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం సాఫ్ట్ ఫాలింగ్, సింగిల్ పళ్ళు వేసుకున్న బాగుంటుంది అనమాట వీటికి.
ఇంకా కొంచెం సాఫ్ట్ ఉంటుంది. కానీ బుట్టి కూడా బాగుంది, చాలా బాగుంది బుట్టి.
ఇది కూడా మష్రూ ఫినిషింగ్లోనే మరూన్కి బుట్ట, ఎల్లో కాంట్రాస్ట్, డిఫరెంట్గా అనిపించింది కాంట్రాస్ట్ నాకు, రెగ్యులర్గా ఉండేది కాదు.
ఇది కూడా చాలా బాగుంది. అవును కదా, చాలా బాగుంది.
ఇది rust orange aunty,
రెస్టారెంట్లో మనకి ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం అంతా కూడా చాలా.
all over. And colour combination మీనాకారిది చాలా బాగుంది. ఈ బ్లూ వచ్చి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
అది అంటే మరీ హడావుడిగా వెర్రి కొట్టొచ్చినట్టు కాకుండా అలా సరిపోయేటట్టుగా ఇచ్చారు.
అవును, సటిల్గా. అండ్ లాస్ట్ చందేరి సారీ ఈ పర్పుల్.
బాగుంది. ఈ బార్డర్ కొలుకుల బార్డర్ వల్ల ఏదో పట్టు చీర ఉన్నట్టుందండి, ఎంత బాగుందో, చాలా బాగుంది.
<laughs> లాస్ట్ సారీ అంటే ఈ వీడియోకి మంచిగా నా ఫేవరెట్ కలర్.
చందేరిలో ఇది ఒక కలర్ బాగుంటుంది.
అవును, నా ఫేవరెట్
ఇది రెడ్, నువ్వు చెప్పినట్టుగా ఒక రకమైన బ్లూ, ఆ మూడు చాలా బాగుంటాయి.
ఒక రకమైన బ్లూ. దీనికి గ్రీ కాంట్రాస్ట్ గ్రీన్ మీనాకారి ఇంకా ఎలివేట్ అవుతుంది అనమాట.
వేయచ్చా అంటే ఇదే డార్క్ కదా మరి గ్రీన్కి వెళ్తే బాగుంటుందా?
వేయొచ్చు, లేదు లేదు బాగుంటుంది. అంటే నా దగ్గర ఒక లంగా ఓణి ఉంది ఇదే కలర్ కాంబినేషన్లో, <laughs> నేను అలానే అనుకున్నాను ఫస్ట్, కానీ చాలా బాగుంది.
అందుకోసం <laughs>
కాకపోతే ఈ కలర్ బెనారస్ దొరకడం కష్టం, డైయింగే ఆప్షన్.
కష్టం అంతే. అలా చేసుకుని సరదా ఇంకా హైలైట్ చేయొచ్చండి.
అంటే యంగ్ జనరేషన్ అయితే కాంట్రాస్ట్, కొంచెం ఏజ్డ్ అంటే ఆ లుక్ మెయింటైన్ చేయడానికి సెల్ఫ్.
ఇలా సెల్ఫ్ అచ్చా అట్లా.
సో ఇంకా చాయిస్ని బట్టి.
సో చందేరి అనేది ఏంటంటే అందరికీ బాగుంటుంది. అంటే ఇప్పుడు తను చెప్పినట్టుగా డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి, తర్వాత ఏదైనా బిజినెస్ మీటింగ్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా మీ ప్రొఫెషన్ బట్టి డైలీగా కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే కొంతమంది లైట్ వెయిట్ పట్టు కొంచెం మంచి మంచివి కడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అవును అవును ఆంటీ,
అంటే ఇంత హెవీలా కాకుండా ఇలా చిన్న బుట్టీలు చేసుకుంటే మీరు డైలీ ఏదైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బూటీ స్టైల్.
ముఖ్యంగా డాక్టర్స్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. కొంచెం లైట్ కలర్లు అలా మీరు సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇందులో మీకు టిష్యూయే కాకుండా మామూలు పట్టుబై పట్టు కూడా ఉంటాయి, తను అడిగితే మీకు తెప్పించేస్తుంది.
అవును
సో పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి. ముఖ్యంగా నాకైతే పదమూడు వేల్లో అవి రెండు కూడా చాలా బాగా నచ్చాయి. అంటే ఇరవై వేల్లో నాకు నచ్చలేదని కాదు, అది ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. పదమూడుది ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తాను అంటే తను ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి వింటేజ్ డిజైన్ పదమూడు వేల్లో ఇచ్చింది. ఇంకొకటి ఏంటంటే పెళ్లి కూతురుకు కావాల్సిన టిష్యూ యాడ్ అయినవి క్వాలిటీ అయితే చాలా చాలా బాగా కొత్త చీర అనమాట. ఇలా మగ్గం నుంచి మనకు వచ్చిన చీర. అదే చీర చెప్తున్నాను కదా, యాభైలో ఉంటుంది, లక్షలో ఉంటుంది డిజైన్. అంత అవసరం లేదు, అయినా అంత కొనలేము అని అనుకున్న ప్లాన్ చేసుకున్నా కూడా మీరు చక్కగా ఇంటి శుభకార్యానికి అది తీసుకొచ్చండి. మీ దగ్గరికి వచ్చాక మీరే హ్యాపీ ఫీల్ అవుతారు.
అంతే డెఫినెట్‌గా.
నాకు ఆ రెండు చాలా బాగా నచ్చాయి. ఆ తర్వాత ఇంక ట్వంటీ పైన అన్నీ బాగున్నాయి.
మీ సబ్‌స్క్రైబర్స్‌కి మంచి రేట్‌కొస్తుంది కాబట్టి మీకయి చాలా బా నచ్చాయి.
అంతే నాకన్నా ఇక్కడ నిజంగానమ్మా, నువ్వే కాదు ఎవరైనా కొంచెం తగ్గించి ఇచ్చారనుకో నాకు చాలా ఆనందం.
<laughs> అవును. తెలుసు. మీ మొహంలో కనిపిచ్చేస్తది.
అరే నే నేను కట్టుకుంటాను, నాతో పాటు వాళ్ళు కూడా కట్టుకుంటారు.
<laughs> అవును.
ఎందుకంటే ఎవరికైనా మంచిగా ఇస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
అంతే కదా ఆంటీ. అవును.
సో ఆ రెండు మంచి ధరకు వచ్చాయి, బాగున్నాయి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంక లేదు అంటే ఇరవై పైన అన్నీ కూడా చాలా బాగున్నాయి. దేనికి అదే నువ్వు మనసు కూడా లాగింది రెండు చీరలు కొందాం, అది బాగా నచ్చింది. మూడు ఒకటి తీసాను చూసా ఆ బుటాస్, ఆ లైన్లో మొత్తం చీరలు వచ్చాయి నాకు.
హ్మ్. బూటా స్టైల్. ఆ! ఆ!
అంటే హెవీగా వద్దు పెళ్లి కూతురికి, జరీ బై జరీలు, ఆ మీనాకారి వీవింగ్లు, బరువులు అలా లేకుండా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్, బాగున్నాయి. ఇక ఫైనల్ డెసిషన్ మీదే, నా వరకైతే చూపించాం. ప్యూర్ క్వాలిటీ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఇంకేదున్నా మీరు హారిక తోటి మాట్లాడుకోండి.
అంతే. <laughs>
సో ఇందులో ఏదైనా నచ్చితే వీడియోని లైక్ చేయటం కూడా మీరు మర్చిపోద్దు, అలాగే షేర్ కూడా చేయండి. ఒకవేళ మీరు తీసుకోకపోయినా వేరే వాళ్ళకు కూడా మనకి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఒక Nagasree Diaries ఛానల్ నుంచే మనం మీ డబ్బుకు తగిన చీర అనేది చూపించడానికి మేమందరం కూడా మీకు ప్రయత్నిస్తూ వస్తున్నాం, అంటే కష్టపడుతున్నాం ఓ మాటలో చెప్పాలంటే.
అవును. <laughs>
సో అందుకోసం షేర్ చేయండి ప్లీజ్. ఆ చీరలు ఈ చీరలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టిన డబ్బు మీరు ఎలాంటిది చూస్తారో అదే చీర వీళ్ళు ఇస్తారు. ఇప్పుడు నేను వీళ్ళ నేను చేసే వర్క్ చేసే వాళ్ళందరూ కూడా నాకు భగవంతుడు మంచి వాళ్ళని ఇచ్చారు. ఈ శారీస్ చూపించే వాళ్ళందరూ కూడా మీరు ఏది అడుగుతారో అదే కరెక్ట్గా మీ దగ్గరికి వస్తుంది. ఒకవేళ ఏదైనా డిఫరెంట్ ఉన్నా కూడా వాళ్ళు వెంటనే ఆన్సర్ కూడా చేస్తారు మీకు.
ఆ!
సో అందుకోసం మీకు ఒకవేళ కాకపోయినా వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేయొచ్చు, మంచి ధరలో వస్తాయి కాబట్టి. మర్చిపోకండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.